చేసి ఇక ఎవరు రెస్పాన్స్ లేదు. వాళ్ళు మంచిగా బాగా పాసుకుంటూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు. దాదాపు రౌడీలు మా వాచ్మెన్ల సెల్ ఫోన్లు గుంజుకున్నారు, అందరు ఇది చేసారు. మరి పట్టపగల సిటీలో రాత్రి సంధి నడుస్తుంది కుల్లాహం, తిరుడు, తాగుడు, దౌర్జన్యం, గడపారలు, కత్తులు అన్ని తీసుకొచ్చారు. మేము మళ్ళీ పోలీస్ స్టేషన్, నేను మా ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి ఇద్దరం కలిసి పోలీస్ స్టేషన్ పోయినాం. అలా పోతే ఇవ్వలేరు. ఎస్ఐ గారు ధర్మేష్ ఉండే, ఆయన కంప్లైంట్ ఇచ్చినాం. కంప్లైంట్ ఇస్తే ఇమీడియట్గా ఇవ్వలేరు సార్ అన్నాడు. సరే మేమే పోతున్నాం, వాడికి మేమే కాపాడుకుంటాం, ఏం చేస్తాం, అలా మా పానాలు పోయేటట్టు నేను కూడా చెప్పిన. వాళ్ళు రౌడీలు ఎక్కువ అన్నారు. ఇక అంటే వాళ్ళు మాయంబడి ఉరికొచ్చారు. వచ్చినాక చూస్తే ఇదంతా అల్లకొల్లోలం నడిచింది. ఇదేందా అని చెప్పి అప్పుడు సిఐ గారు వచ్చారు, ఏసీపీ వచ్చారు, అందరు వచ్చారు. చూస్తారు, ఫోటోలు వస్తారు, మీరు కూడా వస్తారు. వాళ్ళు మా జాగాలో మమ్మల్ని కూడా కూర్చొని ఇస్తున్నారు.
లాస్ట్ మీరేం సార్, ఏం డిమాండ్ చేయాలి మీరు?
ఇంత డిమాండ్ కాదు, మా జాగా మాకు, మా డాక్యుమెంట్ చూడండి. మాదేదైనా ఫోర్జరీ ఉందా, మాదేదైనా దొంగ డాక్యుమెంట్ ఉందా, మాదేదైనా భూమి ఎక్కువ ఉందా, మాకేమైనా ఇది ఉంటా, లీగల్గా పోన్రి, తీసుకోండి. 40 ఏళ్ళ సంది ఉంది, అందులో ఏమైనా పొరపాటు ఉందా, లేదా వాళ్ళది కూడా అట్లా వెరిఫై చేయండి. ఇదే సర్వే నెంబర్లో మాకు ఉందని చెప్పి, మాకు 2000 గజాలు ఉందని చెప్పి, మాకు 4000 గజాలు ఉందని చెప్పి 8 ఏళ్ల సంది వాళ్ళు సతాయించుకుంటా, అమ్ముకుంటా, దొంగ డాక్యుమెంట్ చేసుకుంటా.
ఎవరు సార్ వాళ్ళు?
సుధామా అని మళ్ళా కరీంనగర్ శ్రీనివాసరెడ్డి వాళ్ళంతా, లక్ష్మణ్ విప్పు ఉన్నాడు ఇప్పుడు, ఆయన మొదటి సంధి కూడా ఇల్లు ఉన్నాడు అప్పటి సంధి.
కొంచెం చెప్పండి మొత్తం, లేటెస్ట్ కంప్లీట్.
వీళ్ళంతా ప్లాన్ చేసుకొని నా దగ్గర కూడా వచ్చారు, అన్నా మీ దాంట్లో వెళ్తుందన్నా అని. నేను కూడా చెప్పిన, 8 ఏళ్ల సంధి కూడా ఉండే, వస్తే కోర్టులో కేసు వేసినాం. పోలీస్ స్టేషన్లో ఇదే పేట్ బషీరాబాద్లో 8 ఏళ్ల సంధి కేసు నడుస్తుంది, పంచాయతీ నడుస్తుంది, నీకు లేదు బాబు అంట, మా డాక్యుమెంట్స్ ఇచ్చినాం, అన్నీ నడిచినాయి. వాళ్ళు కూడా వచ్చారు ఒక ఎలక్షన్ కంటే ముందు. నేను చెప్పిన, మీరు టీపని పెట్టుకోండి, మీది 4 ఎకరాలు 26 గుంటలు అంటారు వాళ్ళ డాక్యుమెంట్, మీ డాక్యుమెంట్ తీసుకురండి, సర్వే చెప్పి, ఇది మొత్తం 17 ఎకరాలు ఈ సర్వే నెంబర్ 82 సర్వే నెంబర్ కొలుచుకోండి, మీ ల్యాండ్ ఎక్కడైనా ఏమైనా ఉంటే తీసుకోండి, మా దాంట్లో ఏమైనా ఎక్కువ ఉంటే తీసుకోమని. జాగ మీదకి తోలుకొచ్చి కూడా 8 నెలల కింద లక్ష్మణ్ను ఈ శ్రీనివాసరెడ్డిని తోలుకొచ్చి చూపించి, అయినా దౌర్జన్యంగా వాళ్ళు రాత్రి రాత్రి వస్తున్నారు, గుండాలను పెట్టుకురు, 100 మందిని అక్కడ షెడ్లన్నీ కూలగొట్టిరు, ఈ షెడ్లన్నీ కూలగొట్టిర్రు, బీర్లు బాటలు చేసుకున్నారు, తాగిర్రు, టెంట్ వేసుకుర్రు, బిర్యానీలు తెచ్చుకుర్రు, సీసీ కెమెరాలు కట్ చేసిర్రు, మా ఆటోలన్నీ అక్కడ పెట్టేసి రాత్రి రాత్రి పాతేసారు.